గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకారం. విజయ్ మాల్యా ఆ పేరు వింటేనే టక్కున రెండు గుర్తుకొస్తాయి. ఒకటి కింగ్ ఫిషర్ బీర్, రెండవది భారతదేశ ఆర్థిక నేరగాడు. బ్యాంకులను అంతగా చీటింగ్ చేశాడు. సుమారు తొమ్మిది వేల కోట్లకు పైగా టోపీ పెట్టాడు. ప్రస్తుతం దర్జాగా లండన్లో జలసాగా ఉన్నాడు. తాజాగా ఆయన కుటుంబానికి చెందిన ఓ వార్త నెట్టింట వైరల్ అయ్యింది. విదేశాల్లో దాక్కున్న బిలియనీర్ విజయ్ మాల్యా ఇంట త్వరలో పెళ్లి బాజాలు మోగనున్నాయి. తనయుడు సిద్ధార్థ మాల్యా తన చిరకాల ప్రేయసి జాస్మిన్ ను వివాహం చేసుకోబోతున్నాడు. ఈ ఇద్దరు ఫోటోషూట్ ద్వారా సొసైటీకి తెలిపారు. మరికొద్ది రోజుల్లోనే వీళ్ళిద్దరి వివాహం జరగనుంది. వివాహ వేడుకకు ఎవరైనా ప్రముఖులు హాజరవుతున్నారా అనే దానిపై స్పష్టత రాలేదు. రెండు వేల ఇరవై మూడులో హలోవిన్ సందర్భంలో రింగ్ తొడిగి తన ప్రేమను ప్రపోజ్ చేశాడు సిద్ధార్థ్. అలా ఈ జంట వార్తల్లోకి ఎక్కింది. ప్రియురాలు జాస్మిన్ యుఎస్ లో ఉండగా మాజీ మోడల్ గా తెలుస్తోంది. ఇక విజయ్ మాల్యా, సమీరా తాబ్జీ దంపతులకు సిద్ధార్థ జన్మించాడు. కాలిఫోర్నియా లాస్ ఏంజల్స్ లో పుట్టి లండన్, యుఏఈలో పెరిగాడు Siddharth. London Royal Central School of Speech and Drama నుంచి డిగ్రీ సంపాదించాడు. మోడలింగ్ వైపు అడుగులేశాడు. ఐపీఎల్ తరపున ఆర్బీబీ డైరెక్టర్ గా వ్యవహరించిన సిద్ధార్థ్ అప్పటి నుంచి మీడియా దృష్టిని ఆకర్షించడం మొదలుపెట్టాడు. కింగ్ ఫిషర్ మోడల్స్ జడ్జిగా పలువురు హీరోయిన్లతో ఫోటోలు దిగి హాట్ టాపిక్ గా మారాడు. నటుడిగాను తన అదృష్టాన్ని పరీక్షించుకున్నాడు. అయితే ఆ తర్వాతే సిద్ధార్థ్ కెరీర్లో మార్పు కనిపించింది. యువత, చిన్నారుల మానసిక ఆరోగ్యం అవగాహన అనే అంశం మీద రెండు పుస్తకాలు కూడా రాశాడు. సిద్ధార్థ్ తండ్రి విజయ్ మాల్యా ప్రస్తుతం యూకేలో ఉన్నాడు. పన్ను ఎగవేత కేసులో సిబిఐ ముంబైలోని కోర్టులో దాఖలు చేసిన ఛార్జ్ షీట్ ప్రకారం లిక్కర్ కింగ్ విదేశాల్లో భారీగా ఆస్తులను కొనుగోలు చేశాడని గుర్తించారు. ఆ తర్వాత భారత్ను వీడి అతడు పారిపోయాడు. ఫ్రాన్స్లో భారీగా స్థిరాస్తిని కొనుగోలు చేశాడని చెబుతుంటారు. మొత్తంగా దోచిన డబ్బుతో జల్సాలు, ఆడంబరాలు విజయ్ మాల్యాకు అలవాటే.